లాస్ట్ టైం ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ చేశారనమాట సో నో వన్ ఇన్సల్ట్ మీ ఇన్ఫ్యాక్ట్ నేను మీటింగ్ జగన్ అని సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ హీ రిలీజ్ ప్రెస్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా నాన్నని అవమానించారు అని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగేన్స్ట్ యూ హెవ్థింగ్ టు టెలిబు దిస్ ఏం జరిగింది ఆ రోజు సో వాట్ మేట్ ద కంప్లీట్లీ పోర్ట్రింగ్ యూ నెన్ రాంగ్ వే సరే పని పాట లేని కాన్వర్సేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగినోని అసెంబ్లీకి తీ తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగినోని ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్టుందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నానంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి అధ్యక్ష ఇదాకా గవర్న శాసనసభ్యుడు శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన అబద్ధం గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు దాకా ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమా పిండిస్తానికి కలమన్నారు అని ఏంటంటే అండి మిగతాను ఓకే అవమానించడం ఆయన్ని ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి అంత సినిమా ప్రైమ్ మినిస్టర్ కలవమన్నా అంట కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేశ్ గారిని కూడా అడిగాను గౌరవ మంత్రి మంత్రి కూడా అడిగాను గౌడ వేసింది